అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, దేశ చరిత్రలోనే తొలిసారిగా సుప్రీంకోర్టు తీర్పు అయితే సంచలనంగా విడుదల చేయడం జరిగిందండి. ఈ వీడియోలో ఈ తీర్పు గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటువంటి సుప్రీంకోర్టుకి సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సుప్రీంకోర్టు తీర్పు అయితే రావడం జరిగిందండి. నిందితునిగా ఇప్పటికే జైల్లో ఉన్నా సరే మరో కేసులో ముందస్తు బెయిల్ అయితే కోరవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు దేశ చరిత్రలోనే సంచలనాత్మక తీర్పునైతే వెలువరించడం జరిగిందండి. ఒక కేసులో ఇప్పటికే కస్టడీలో ఉన్న నిందితునికి మరో కేసులో అరెస్టు చేస్తారనే భయం ఉన్నట్లయితే ముందస్తు బెయిల్కు దరఖాస్తు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే ఆ రెండో కేసులో అరెస్ట్ అయి ఉండరాదని ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడు, పార్దివాలా, మనోజ్ మిశ్రాతో కూడిన ధర్మాసనం అయితే తెలిపింది. సో ఒకవేళ అరెస్ట్ అయి ఉంటే రెగ్యులర్ బెయిల్కు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా ప్రకటించడం జరిగింది. అలాగే జైల్లో ఉన్న నిందితునికి మరో కేసులో అరెస్టు కాకుండా ముందస్తు బెయిల్ పొందే అవకాశం ఉంటుందా అనే న్యాయ వివాదానికి సంబంధించి సోమవారం ధర్మాసనం ఈ రకంగా తీర్పు అయితే వెలువరించిందండి. సో ఇటువంటి కేసులో సెషన్స్ కోర్టులు కానివ్వండి, హైకోర్టులు బెయిల్ ఇవ్వరాదనే విషయం నిషేధం ఏమీ లేదని విస్పష్టం చేసింది. ఇలాంటి నిషేధం చట్టం సంకల్పానికి వ్యతిరేకమని తీర్పును చదివి వినిపించిన జస్టిస్ పార్దివాలా పేర్కొన్నారు. ధనరాజ్ అశ్విని అనే వ్యక్తి 2023లో అంటే లాస్ట్ ఇయర్లో దాఖలు చేసినటువంటి కేసులో ఈ రకంగా దేశ చరిత్రలోనే ఈ తీర్పును అయితే వెలువరించడం జరిగింది.